నేను గత కొన్ని సంవత్సరాలుగా యుఎస్ మార్కెట్లో మంచి లాభాలు వచ్చే ఆప్షన్ ఏముంది అని చూస్తూ ఉన్నాను. అందులో స్టార్టింగ్లో నేను ఏం చేశానంటే ఇండివిజువల్ స్టాక్స్ ఇన్వెస్ట్ చేశాను. అవి డిస్నీ, బియాండ్ మీటు ఇటు ఇట్లాంటి స్టాక్స్ కొన్ని ఇన్వెస్ట్ చేసి కొంత లాస్ కూడా అయ్యాను. ఆ తర్వాత నేను ఇట్లా ఇండివిజువల్ స్టాక్స్ కాదు, మనం ఇండెక్స్కి వెళ్దామని చెప్పేసి S and P five hundred, Nasdaq hundred ఈ ఇండెక్స్లోకి వెళ్ళాను. అవి బాగానే ఉన్నాయి. కానీ అంతకంటే బెటర్ ఆప్షన్ ఏమన్నా ఉందా అని చెప్పేసి last two last two three years నుంచి రీసెర్చ్ చేస్తుండగా నాకు ఒక ఆప్షన్ కనిపించింది. అదేంటంటే నాస్డాక్లోని టాప్ టెన్ టెక్ కంపెనీస్. ఎందుకంటే యూఎస్లో యుఎస్ టెక్ కంపెనీస్ అనేవి మోనోపోలీ. ఆల్ ఓవర్ the వరల్డ్లో యుఎస్ టెక్ కంపెనీస్కి ఉన్నంత ఇన్ఫ్లుయెన్స్ కానీ మార్కెట్ కానీ వేరే వాటికి ఏదీ లేదు. కాబట్టి ఇవైతే బాగుంటుందని చెప్పేసి నేను కొంత రీసెర్చ్ చేశాను. ఆ రీసెర్చ్ని ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. ఆ టాప్ టెన్ స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేశాయి హిస్టారికల్గా, కరెంట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎలా పర్ఫామ్ చేశాయి అనేది మీకు చూపిపోతున్నాను. ఇందు ఇందులో భాగంగా నేను స్క్రీన్ షేర్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ఇది నాకు బాగా అనిపించింది. ఈ అంటే రిటర్న్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి కంపేర్ టు, మీరు ఆశ్చర్యపోతారు. చాలామంది ఫాలో అవడానికి ఇష్టపడకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఇండివిజువల్ స్టాక్స్లు ఇంకా బాగా వస్తాయని చెప్పేసి మనం వాటి వెంట పరిగెత్తడానికి ట్రై చేస్తాం. కానీ ఇలా ఒక ఆప్షన్ని ఫాలో కావడానికి ట్రై చేయము. Nasdaq hundred, S and P five hundred అనేది చాలా మంచి ఆప్షన్. దానికంటే కూడా ఇది ఇంకా మంచి ఆప్షన్. కానీ హిస్టారికల్గా మంచి రిజల్ట్ ఇచ్చింది. ఫ్యూచర్లో ఇస్తుందా లేదా అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మనం స్క్రీన్ షేర్ చేసి డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఎలా రిటర్న్స్ ఇచ్చింది, NASDAQ hundred ఎలా రిటర్న్స్ ఇచ్చింది, టాప్ టెన్ స్టాక్స్ సెలెక్ట్ కానీ చేసుకొని ఇన్వెస్ట్ చేసినట్లయితే ఓవర్ the time ఎలాంటి రిజల్ట్స్ వచ్చింది అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అనేది ఎయిటీన్ పర్సెంటేజ్ రిటర్న్ ఇస్తే, అదే ఎస్ NASDAQ hundred అంటే టెక్నాలజీ స్టాక్స్ వచ్చేసి ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అంటే టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్, యూఎస్లో ఉన్నటువంటి టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అనమాట. అదే సిక్స్ మంత్స్కి కానీ చూసుకుంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో year to date, not sorry not six months, last ten మంత్స్లో కానీ చూసుకుంటే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి థర్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. NASDAQ hundred వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ అలా కాకుండా ఇందులో టెక్నాలజీ స్టాక్స్లో ఉన్న టాప్ టెన్ తీసుకుంటే ఎలా రిజల్ట్స్ వచ్చినాయి అనేది చూద్దాము. లాస్ట్ టెన్ డేస్లో ఇండెక్స్ అనేది ఎలా మూవ్ అయింది అంటే టాప్ టెన్ స్టాక్స్ ఎలా మూవ్ అవుతూ ఉన్నాయి అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏమేమి స్టాక్స్ ఉన్నాయి, అదే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూస్తే ఏమేమి స్టాక్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. టాప్ టెన్లో ఇనిషియల్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో Apple, Google, Microsoft, Amazon, Facebook, Intel, Oracle, Tesla, Comcast, Cisco ఉంటే ఆ తర్వాత అవి చాలా చేంజ్ అవుతూ ఎవ్రీ ఇయర్ కొన్ని స్టాక్స్ యాడ్ అవుతున్నాయి, కొన్ని వచ్చేసి ఎగ్జిట్ అవుతున్నాయి. ఆ విధంగా యాడ్ ఎగ్జిట్ అవుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి ఈ స్టాక్స్ మిగిలాయి. అంటే ఓవరాల్గా సిక్స్ స్టాక్స్ అయితే ఉన్నాయి. అప్పుడు టూ థౌజండ్ ఫిఫ్ సిక్స్టీన్లో ఉన్నటువంటి Microsoft, Apple, Google, Amazon, Meta అలాగే ఉంది. కొత్తగా బ్రాడ్బ్యాండ్ broadcom వచ్చింది, tesla వచ్చింది, netflix అండ్ పాలంటీర్ వచ్చింది. ఈ ఇలా చేంజ్ అవుతూ ఉన్నాయి. మనం ఈ చేంజ్ అయినప్పుడల్లా మనం కూడా చేంజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మంచి రిజల్ట్ వస్తుంది. లేదా అలాగే హోల్డ్ అయ్యుండి ఆ స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేస్తే ఎంత రిజల్ట్ వస్తుంది అనేది కూడా మనం చూద్దాము. ఇక్కడ కానీ చూసినట్లయితే మీరు tesla అనేది టూ థౌజండ్ సిక్స్టీన్లో యాడ్ అయింది, కానీ ఆ తర్వాత మళ్ళీ ఎగ్జిట్ అయ్యి ఆ తర్వాత ఎప్పుడో ట్వంటీ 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 ట్వంటీలో వచ్చి యాడ్ అయింది. అలా చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. సిక్స్ స్టాక్స్ అయితే కంటిన్యూగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఒక ఫోర్ అయితే మాత్రం తర్వాత ఎగ్జిట్ అవ్వడం జరిగింది. ఇక నేను నేను చెప్పే మెథడ్ ఏంటి అంటే invest in the top ten stocks. ఇక్కడ టాప్ టెన్ స్టాక్స్ అంటే నాస్డాక్లో ఉన్న టాప్ టెన్ స్టాక్స్ ఇండెక్స్ని బేస్ చేసుకుని టాప్ టెన్ స్టాక్స్ని చూజ్ చేసుకోవడం, ఆ స్టాక్స్ ఎలా పర్ఫార్మ్ చేసాయో మనం చూద్దాము. నేనైతే లాస్ట్ వన్ ఇయర్ నుంచి మాత్రమే ఇది బాగుందనే ఉద్దేశంతో లాస్ట్ వన్ ఇయర్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అంటే అమౌంట్స్ అనేది ఇక్కడ డిస్క్లోజ్ చేయలేదు, కానీ తక్కువ అమౌంట్స్ ఇన్వెస్ట్ చేశాను. కొంచెం మనీ బాగున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఎక్కువ లాభం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మీరు apple చూసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో ఎయిట్ పర్సెంట్ రావడం జరిగింది, Microsoft నైన్టీన్ పర్సెంట్. ఇంకా మీరు వేరే స్టాక్స్ చూసుకున్నారంటే NVDIA వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్, గూగుల్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్. లాస్ట్ టూ మంత్స్లో గూగుల్ బాగా పెరిగింది. ఇంకా amazon వచ్చి twenty three percentage, Facebook Meta వచ్చేసి ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్, tesla అయితే లాస్ట్ ఎలక్షన్ తర్వాత ఒకసారి డబల్ అయింది, మళ్ళీ లాస్ట్ చాలా నెలలు అలాగే లోలో ఉన్నది, త్రీ థౌజండ్ బిలో ఉండి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ ప్లస్ రిటర్న్ రావడం జరిగింది. ఇక్కడ Costco యాడ్ చేశాను. Costco కాకుండా ఇక్కడ వేరే స్టాక్ ప్లాంటర్ వచ్చి ఉండొచ్చు, కానీ నేను ముందు Costco ఉండడం వల్ల Costco ఇలాగే ఉండిపోయింది. సెవెన్ పర్సెంట్ Costco రావడం జరిగింది. netflix వచ్చేసి సెవెంటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్ రావడం జరిగింది. ఇక broadcom వచ్చేసి నైంటీ సెవెన్ పర్సెంట్, సుమారు హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. అనే యావరేజ్ ఇది ఫార్టీ టూ పర్సెంట్ అనేది రిటర్న్ రావడం జరిగింది. మీరు కానీ చూసుకుంటే వన్ ఇయర్ బ్యాక్ నేను ఒక్కొక్క స్టాక్ని కానీ చూజ్ చేస్తే three thousand six thirty nine అనేది ఇన్వెస్ట్ చేస్తే ఈ రోజు అది five thousand one eighty five. అంటే ఇది ఈ రోజు క్యాలిక్యులేషన్, రికార్డ్ చేసే టైంకి క్యాలిక్యులేషన్. అదే మీరు చూసే టైంకి వేరే ప్రైస్ ఉండొచ్చు, but an average plus or minus two three percent అటు ఇటు ఉంటుంది రిటర్న్ అనేది. ఇక్కడ వచ్చి గెయిన్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ fifteen hundred on three thousand six hundred అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ అనేది రావడం జరిగింది. ఈ టాప్ టెన్ స్టాక్స్ అనేది మిగతా స్టాక్స్ ఎలా పర్ఫార్మ్ ఎలా I mean ఇండెక్స్తో ఎలా పర్ఫార్మ్ చేసింది అనేది ఒకసారి కంపేర్ చేసి చూద్దాము. ఇక్కడ కానీ మీరు చూసినట్లయితే index S and P five hundred one year back one ninety five ఉంది, ఈ రోజు అది టూ ట్వంటీ నైన్ ఉంది. అంటే సెవెంటీన్ పర్సెంట్ అనేది గెయిన్ అవడం జరిగింది. అదే త్రిబుల్ క్యూ అంటే ఇది NASDAQ hundred హండ్రెడ్ అనేది ట్వంటీ సిక్స్ పర్సెంట్ గెయిన్ అవడం జరిగింది. ఇక మీరు నేను ఇక్కడ బిట్ కాయిన్ కూడా కంపేర్ చేశాను. బిట్ కాయిన్ కానీ చూసినట్లయితే ట్వంటీ వన్ పర్సెంట్ అనేది రిటర్న్ రావడం జరిగింది లాస్ట్ వన్ ఇయర్లో. సో ఈ మూడు S and P five hundred, Nasdaq hundred, bit కాయిన్తో compare చేసుకున్నా కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంది.
సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ పర్సెంట్ అనేది డిఫరెంట్ ఉంది, డిఫరెన్స్ ఉంది. అలా కాకుండా last ten years back invest చేసి ఆ టెన్ ఇయర్స్ అసలు కదిలించలేదు, నేనేం చేంజ్ చేయలేదు. టెన్ ఇయర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో కొన్ని స్టాక్స్ అప్పుడున్న ఇండెక్స్లో టాప్ టెన్ చూజ్ చేసుకున్నాను. ఆ టెన్ స్టాక్స్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాను అనుకుందాం. ఆ టెన్ స్టాక్స్ని అలాగే కానీ కంటిన్యూ చేస్తే ఈరోజు రిటర్న్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాము. అప్పుడు ప్రైస్ అయితే అంటే స్ప్లిట్ అయ్యింది, అప్పుడు మేబీ ప్రైస్ ఎక్కువ కనిపించవచ్చు, కానీ ఆఫ్టర్ స్ప్లిట్ తర్వాత బ్యాక్ వెళ్ళి ఒకసారి చూస్తే ఈ స్ప్లిట్ అయిన రేషియోని బట్టి ఆ ప్రైస్ ఎంత ఉంది అనేది ఈ ప్రైస్. ఇది ఒక్కొక్క స్టాక్ అప్పుడు ఉన్నటువంటి స్టాక్స్ ఇవి: Apple, Google, Microsoft, Amazon, Meta, Intel, Oracle, Tesla, Comcast, Cisco. ఈ కంపెనీలు అప్పుడు టాప్ టెన్లో ఉన్నవి. ఆ టాప్ టెన్లో ఒక్కొక్క స్టాక్ ఇంతగానే ఇన్వెస్ట్ చేస్తే ఈ రోజు ప్రైస్ ఒక్కొక్క స్టాక్ వచ్చి ఇలా ఉంది. అప్పుడు ఫోర్ హండ్రెడ్ నైన్ డాలర్స్ అనేది ఇన్వెస్ట్ చేస్తే ఈ రోజు వచ్చి two thousand eight forty one అయ్యి ఉంటుంది ఆ అమౌంట్ టెన్ ఇయర్స్లో. అది అంటే ఇక్కడ గెయిన్ వచ్చేసి two thousand four thirty two. అదే పర్సంటేజ్ వైజ్ చూస్తే five hundred ninety four percentage అని గ్రో అవడం జరిగింది. ఇక్కడ కానీ చూస్తే నేను లాస్ట్ వీక్లో ఒక వీడియో చేశాను, టైల్స్ you win అనేది. అంటే తోక లాభాలు, తోక అంటే చిన్న తోక వచ్చిన లాభాలు అనేవి మొత్తం మనకి స్ప్రెడ్ అయ్యి ఎలా గెయిన్ అవుతావు అనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కొన్ని వచ్చేసి జీరో అయ్యాయి. ఇక్కడ చూడొచ్చు ఇంటెల్ కార్పొరేషన్ పెద్ద డిఫరెన్స్ లేదు, ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్లో గ్రో అయింది. కానీ NVIDIA five billion dollars government stake తీసుకోవడం వల్ల అది మధ్యలో చాలా డౌన్ అయ్యి మళ్ళీ గెయిన్ అయింది ఆ ఫార్టీ పర్సెంట్ అనేది. ఇక ఇంకొకటి వచ్చేసి కామ్కాస్ట్ చూసుకుంటే అప్పటికి ఇప్పటికి ప్రైస్ లెవెన్ పర్సెంట్ డౌన్ అయింది. కానీ మీరు ఇక్కడ ఇంకో మీరు చూస్తే apple వచ్చేసి సెవెన్ హండ్రెడ్ టైమ్స్ గ్రో అయింది, Google five times, Microsoft eight times, Amazon four times, Meta వచ్చేసి six times, Oracle six times, రీసెంట్గా ఫార్టీ పర్సెంట్ పెరిగింది. అది కాకుండా కూడా సిక్స్ టైమ్స్ అనేది గ్రో అవడం జరిగింది. ఇంకా ఏకంగా tesla కానీ చూసుకుంటే థర్టీ వన్ టైమ్స్ గ్రో అవడం జరిగింది. ఇక సిస్కో అనేది డబల్ అయింది అప్పటికి ఇప్పటికి. ఓవరాల్గా చూసుకుంటే ఫైవ్ టైమ్స్ అనేది టెన్ ఇయర్స్లో పెరగడం జరిగింది. ఈ ఫైవ్ టైమ్స్ అనేది ఏ విధంగా చూసుకున్నా కూడా మనకు గ్రో అయ్యే స్కోప్ లేదు. మనం రెండు రూపాయల వడ్డీ కంటే కూడా ఇది బెటర్ రిజల్ట్ ఇచ్చినట్టు. సో ఈ టెన్ ఇయర్స్లో ఏ విధమైన చేంజ్ లేకుండా మనం టాప్ టెన్ స్టాక్స్ని అలాగే వదిలేసి ఉంటే, మర్చిపోతే, ఇన్వెస్ట్ చేసి అలా మర్చిపోయినా కూడా ఇంత రిజల్ట్ రిటర్న్ రావడం జరిగింది. అదే కానీ మీరు ఇండెక్స్ చేంజ్ అయినప్పుడల్లా చేంజ్ చేస్తున్నారు అనుకోండి, ఏదైనా ఎగ్జిట్ అయింది టెన్, ఒకసారి tesla టూ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇండెక్స్లో ఉంది, అప్పుడు కొన్నారు, తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో అది ఎగ్జిట్ అయింది, అంటే ఇండెక్స్లో ఉంది బట్ టాప్ టెన్ నుంచి కిందకి పోయింది. అప్పుడు దాన్ని తీసేసి అప్పుడు వచ్చినటువంటి స్టాక్ని కొన్నారనుకోండి, అప్పుడు ఇక్కడ చూద్దాం ఏమొచ్చింది, tesla వెళ్ళింది, ఇక్కడ ఏదో ఎగ్జాన్ ఏదో వచ్చింది, జాన్సన్ జాన్సన్ అనుకోండి, ఇది యాడ్ చేశారనుకోండి, ఈ స్టాక్ని యాడ్ చేసి ఆ తర్వాత ఇయర్లో ఎప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినప్పుడు tesla ని మళ్ళీ యాడ్ చేశారనుకోండి. అలా చేసినప్పుడు ఇంకా రిజల్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ ఫైవ్ టైమ్స్ బదులు ఇది టెన్ టైమ్స్ అయి ఉండొచ్చు, మేబీ ట్వంటీ టైమ్స్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇండివిజువల్గా క్యాలిక్యులేట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి ఎవరి ఇయర్ ఏ ఏ స్టాక్స్ ఉన్నాయి, అప్పుడు ప్రైస్ ఎంత, ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసి అది చాలా పెద్ద ప్రాసెస్. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్యాలిక్యులేట్ చూసుకో చేసి చూసుకోవచ్చు కూడా. అలాగని చేస్తుంటే అది మోర్ దాన్ టెన్ టైమ్స్ అనేది పెరగడం జరిగి ఉంటుంది. ఇక over the time last twenty ఇయర్స్లో కానీ చూసుకుంటే worst best years worst years అంటే NASDAQ hundred, ఇది not top ten stocks. Best years వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీలో ఫార్టీ నైన్ పర్సెంట్ పెరగడం జరిగింది. ట్వంటీ టూ థౌజండ్ నైన్లో forty eight percent, two thousand నైన్టీన్లో forty one percent, forty above three times పెరిగింది. అలా కాకుండా నెగిటివ్గా వెళ్ళిన ఇయర్స్ చూసుకుంటే టూ థౌజండ్ ఎయిట్లో thirty eight percent, twenty twenty టూలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్, ట్వంటీ ఎయిటీన్లో కేవలం ఫోర్ పర్సెంట్ మాత్రమే పెరగడం జరిగింది. ఇక్కడ ఒక ప్యాటర్న్ ప్యాటర్న్ కానీ మీరు గమనిస్తే టూ థౌజండ్ ఎయిట్లో thirty eight point one percent తగ్గితే నెక్స్ట్ ఇయర్ ట్వంటీ నైన్టీన్లో ఫార్టీ వన్ పర్సెంట్ పెరగడం జరిగింది. అలాగే ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నెగిటివ్కి వెళ్తే ట్వంటీ ట్వంటీ త్రీలో ఫార్టీ నైన్ పర్సెంట్ పెరగడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తక్కువ లాభాలతో వస్తే ఆ తర్వాత ఇయర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఫార్టీ వన్ పర్సెంట్ పెరగడం జరిగింది. అంటే ఒక సంవత్సరం నెగిటివ్గానే వెళ్తే ఆ తర్వాత సంవత్సరం అనేది రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే స్టాక్స్ అనేవి బాగా పెరుగుతున్నాయని అర్థం. I mean ఒక సంవత్సరం డౌన్కి వెళ్ళినా కానీ తర్వాత గెయిన్ అవుతున్నాయని అర్థం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే టాప్ టెన్ స్టాక్స్ యూఎస్లో ఉన్నటువంటి టాప్ టెన్ స్టాక్స్ అనేవి చాలా పవర్ఫుల్ స్టాక్స్. మీరు టాప్ టెన్ కాకుండా ఇంకా ఫిఫ్టీన్ వరకు తీసుకున్నా కూడా ఇంకా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అవి ఫిఫ్టీన్ వరకు ఉన్నటువంటి స్టాక్స్ తక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ నుండి ఎక్కువ డబుల్ త్రిబుల్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. దానివల్ల ఇంకా ఎక్కువ గ్రో అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక ఇంకొకటి చూస్తే మనం టాప్ సెవెన్ టెన్ స్టాక్స్ అనేది almost sixty percent of the Nasdaq hundred వెయిటేజ్ని కలిగి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఈ వీటి యొక్క పర్ఫార్మెన్స్ అనేది నాస్డాక్ మీద, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీక్ ఇంకొక వీడియోతో వస్తాను. ఆ వీడియోలో Nasdaq hundred, S and P five hundred ఎలా పర్ఫార్మ్ చేస్తున్నాయి ఓవర్ the time, వాటిల్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, ఇండియా నుంచి ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది చూద్దాం. ఇప్పుడు చెప్పిన ఫార్ములా యుఎస్లో ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు, కొంతమంది మిడిల్ ఈస్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇండియాలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే డాలర్స్ కన్వర్ట్ చేసి ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి. కానీ ఇండియాలో ఉన్న వాళ్ళు ఇండెక్స్ల రూపంలో, ఈటీఎఫ్ల రూపంలో ఇన్వెస్ట్ చేయొచ్చు. అది ఎలాగనేది నెక్స్ట్ వీక్ చేసే వీడియోలో చూద్దాం. I think ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటాను. Thank you.